Telugu భాష వినియోగం కూడా మారిపోయింది చాలా.
హ్మ్.
అంటే అంతకుముందు ఏదన్నా ఇప్పుడు ఏదైనా కొ- పొరపాటున మామూలు Telugu మాట్లాడినా ఏ ఇదేంటి ఇది కొత్తగా ఉంది అన్నట్టు అంటున్నారు.
అంటున్నారు. అవును.
సో, అందులో అది అది ఎంత వరకు మీకు హార్డ్ అది?
డైరెక్టర్స్ చాయిస్ అండి. ఇది అసలు ఎవడికి అర్థం కాదనుకుంటే తీసేస్తాం, మారుస్తాం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అందం నీ ఇంట చేస్తోందా ఊడిగమే, యుద్ధం చాటింది నీ పైన ఈ జగమే. ఊడిగం అనే పదం మా పిల్లల్ని అడిగా. ఊడిగం అంటే ఏంటి అంటే ఊడ్చడం అన్నారు. పర్లేదురా బాబు మీరు కొంచెం దగ్గరగా ఉన్నారు అనుకున్నా. ఊడిగం అంటే స్లేవరీ అని చాలా ఈ జనరేషన్‌కి తెలియదు.
ఆ! తెలీదు. అవును.
పి- పిల్లలకైతే అసలు తెలీదు.
హ్మ్.
వాళ్ళకి తెలియదు అని చెప్పి మనం రాయడం మానేద్దామా? మనం రాసి అదేంటని వెతికేటట్టు చేద్దామా? అని we decided ఉంచేద్దామని డిసైడ్ చేసాం.
హ్మ్.
సో, అలా.
లేదు లేదు. అది మంచి డెసిషన్.
హ్మ్.
ఎందుకంటే ఈ మధ్య కవులు ఎవరు తెలియట్లేదు మన- మనోళ్ళకి.
హ్మ్.
నన్నయ్య అంటే ఎవరైనా అన్నట్టు అంటున్నారు.
అవును. అవును.
ఆహ్, పోతన అంటే ఎవరంటున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూళ్ళల్లో Telugu లేదండి. సెకండ్ లాంగ్వేజ్ ఉండేది.
ఆ!
ఇప్పుడు అది కూడా లేదు. థర్డ్‌లో పడేశారు. ఇప్పుడు సెకండ్ ఫ్రెంచ్, థర్డ్ స్పానిష్ ఏదో ఉందా అంటే ఉంది.
ఏదో నామినల్ అయిపోయింది అంతే అది.
ఎవడికి Telugu రాయడం రావట్లేదు. ఇప్పుడు చాలామంది సింగర్స్ నేను లిరిక్ పేపర్ ఇస్తే సార్ TINGLISHలో కావాలి సార్ అంటారు. ఇదొకటి వచ్చింది ఈ మధ్య.
<laughs>
Telugu కాదు, ఇంగ్లీష్ కాదు TINGLISH. సో, అలా అయిపోయింది. ఎవరు Telugu చదవలేరు.
హ్మ్. ఈ సి
జెన్‌జీ దాకా అక్కర్లేదు. మా మిలీనియల్స్‌కి ఎవడికి రాదు Telugu చదవడం. <chuckles>